హాయ్ అండి. మనం జనరల్గా సింక్ దగ్గర ఇలా సోప్ బాక్సులు, విమ్ లిక్విడ్ ఇలా పెడుతూ ఉంటాం కదా. ఈ పెట్టిన తర్వాత కొన్ని రోజులకు మొత్తం బ్లాక్ అయిపోతుంది. అక్కడ చాలా మరకలు మరకలుగా వైట్ వైట్గా అనిపిస్తుంది. సో చాలా డర్టీగా కనిపిస్తుంది. అందుకే నేను meeshoలో అయితే ఒక యూస్ఫుల్ ప్రోడక్ట్స్ అయితే చూశాను. మనకు సింక్ దగ్గర అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. సో నేనైతే ఇది చాలా బాగా అనిపించింది. మనకి లిక్విడ్ పెట్టుకోవడానికి, సోప్స్ పెట్టుకోవడానికి, మనకి క్లీనింగ్ టవల్స్ పెట్టుకోవడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. సో మల్టీపర్పస్కి అయితే మనము ఒక్కదానిపైన అన్నీ యూజ్ చేసుకోవచ్చు. సో నేను అందుకే ఇది వెంటనే తెప్పించడం జరిగింది. సో quality అయితే బాగుంది, ప్యాకింగ్ కూడా చాలా నీట్గా ఇచ్చారు. సో ఇది చూసారా, ఇది ఐరన్ అండి. సో మనకి ఇలా ఇచ్చారు కదా. సో చూడండి, పైన ఫ్లాట్గా ఇచ్చారు. సైడ్కి మనం లిక్విడ్స్ పెట్టుకోవడానికి బాటిల్స్ ఉంటాయి కదా, అలా బాటిల్స్ పెట్టుకోవడానికి ఇచ్చారు. కింద ఒకటి స్టాండ్ లాగా ఇచ్చారు కదా, మనం ఏదైనా క్లాత్స్, క్లీనింగ్ క్లాత్స్ మనం ఆరేసుకోవాలంటే మనం బయట ఆరేసుకుంటాం కదా, దీనిపైన కూడా డైరెక్ట్గా ఆరేసుకోవచ్చు. సో ఇది చూసారు కదా, రెండు స్టిక్స్ వచ్చాయండి. సో మనం దాన్ని వాల్కి స్టిక్ చేసి మనము డైరెక్ట్ హ్యాంగ్ చేసుకోవచ్చు. సో చాలా బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. సో చూసారు కదా, ఇలా ఉందండి ఇది. సో మనకి ఇక్కడ మనకు హ్యాంగ్ చేసుకోవడానికి చిన్నగా ఇచ్చారు. సో ఇవి కూడా quality చాలా బాగుంది. సో మనకి ఎంత వెయిట్ని కూడా అవి ఆపుతాయండి. మన లిక్విడ్స్, సోప్స్ ఏమైనా ఎంత వెయిట్ ఉండే కాబట్టి ఆ వెయిట్కి ఇవి స్టిక్స్ అయితే సరిపోతాయండి. సో నాకైతే చాలా బాగా నచ్చింది. సో మనకి ప్రైస్ కూడా చాలా తక్కువ పడింది. నేను కోడ్ కూడా మెన్షన్ చేస్తాను, నచ్చిన వాళ్ళు మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే తీసుకోండి. సో చూసారు కదా ఎంత quality అయితే, ఐరన్ కూడా చాలా గట్టిగా ఉందండి. సో అంత పలచగా లేదు. మేము ఎక్కడ పెట్టాలని యూజ్ అని అనుకుంటున్నాము. ఎందుకంటే మనము ఇంట్లో పెట్టుకుంటే ఆ స్క్రబ్బర్ వల్ల చాలా స్మెల్ వస్తుంది, మళ్ళీ చిన్న చిన్న దోమలు కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో నేనైతే కిచెన్ బ్యాక్ సైడ్ అంటే సింక్ బ్యాక్ సైడ్ పెట్టేసుకుంటే మనకు ఎక్కువ క్లీనింగ్ ఏమి ఉండదు కాబట్టి 1-2 టైమ్సే క్లీన్ చేస్తాం కాబట్టి క్లీన్ చేసుకుంటే అప్పుడు తెచ్చుకొని మళ్ళీ అక్కడ పెట్టేస్తే మనకి తొందరగా ఆరిపోతుంది. స్క్రబ్బర్ కూడా ఎప్పుడూ వెట్టుగా ఉండొద్దు. సో అది కూడా మంచిగా డ్రై అయిపోతుంది. సో నీట్గా ఉంటుంది. కిచెన్ సింక్ దగ్గర కూడా నీట్గా కనిపిస్తుంది. సో బయట ఇవి పెట్టేస్తే సరిపోతుందని కూడా చూసాము. సో ఎక్కడ సెట్ అవుతుంది అనుకుంటే ఇక్కడ సెట్ చేసాము. సో ఫస్ట్ అయితే కొంచెం క్రాస్గా పెట్టారు. సో తర్వాత అయితే సెట్ చేసుకున్నామండి. సో మనం ఇక్కడ హ్యాంగ్స్ ఉన్నాయి కదా చిన్నవి, దాంట్లో మనము ఈ గ్రిల్ పెట్టి అయితే మనము హ్యాంగ్ చేసుకోవచ్చు. మనకి మొలలు కొట్టడం కానీ అని ఏం అవసరం ఉండదండి. ఇవి మంచిగా వెయిట్ కూడా ఆపుతున్నాయి. సో నేను తర్వాత అయితే చూడడం జరిగింది, అందుకే చెప్తున్నాను. సో ఇక్కడ రెండు స్టిక్స్ ఇచ్చారు, అటు రెండు ఇటు రెండు ఇచ్చారు. సో వాటికి మనము గట్టిగా ఫిక్స్ చేస్తే సరిపోతుంది, ఆగుతుంది. సో ఇక్కడ చూసారు కదా, ఒకటి స్క్వేర్ షేప్దో, ఒకటి రౌండ్ షేప్ది, ఒకటి లిక్విడ్ అన్నీ పెట్టడం జరిగింది. సో పెద్ద పెద్దవి కదా ఇవన్నీ, చూసారు కదా. మినిమం అందరింట్లో ఇదే సైజు ఉంటుంది. సో ఇదైతే సరిపోతుందండి. సో చూసారు కదా, ఇలా మనం సెట్ చేసుకున్నాను. కింద మనకు ఒకటి చిన్న తీగలాగా వచ్చింది కదా రాడ్. సో దానిపైన అయితే మనం ఇలా నేనైతే ఇప్పుడు కర్చీఫ్ పెట్టి చూపిస్తున్నాను. తర్వాత మనం క్లాత్స్, క్లీనింగ్ క్లాత్స్ పెట్టుకొని యూజ్ చేసుకోవచ్చు. సో ఆరిపోతాయి తొందరగా, మనకు ప్రాబ్లం ఏమి ఉండదు, దోమలు కూడా రావు, చాలా నీట్గా ఉంటుందండి సింక్ దగ్గర అయితే ఫ్రెష్గా ఉంటుంది. సో ఇలా అయితే మనము చాలా బాగా యూజ్.